Hi friends, welcome back to our channel. Subrahmanya Swamy ఆలయంలోకి ప్రవేశించిన నెమలి గర్భగుడి ముందు నిలబడి పూజ అయ్యేంత వరకు అక్కడ ఉండిపోయింది. అంతేకాదు, పూజ అనంతరం భక్తులకు ఇచ్చిన మాదిరిగానే నెమలికి హారతి ఇచ్చారు. ఈ దృశ్యాన్ని చూసిన భక్తులు కింద ఆశ్చర్యానికి గురయ్యారు. సాక్షాత్తు కార్తికేయుడి వాహనమైన నెమలి ఆలయంలోకి వచ్చి పూజలో పాల్గొనడంతో ఇంతంతా దేవుడి మహిమగా భావించారు. తమిళనాడులోని తిరప్పూర్ జిల్లాలో రెండు రోజుల కిందటి ఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. మే ఇరవై ఏడున తిరుప్పూర్ జిల్లా పల్లడంలో ఉన్న మురుగన్ ఆలయంలోకి ఓ మయూరం వచ్చి సుబ్రహ్మణ్యేశ్వరుడి పూజలో పాల్గొంది. గర్భగుడి ముందు నిలబడిన ఆ నెమలి పూజ పూర్తయ్యేంత వరకు చూస్తూ అక్కడే ఉండిపోయింది. అభిషేకం వంటి కైంకర్యాలు ముగిసిన అనంతరం ఆలయ పూజారులు ఇతర భక్తులకు ఇచ్చినట్టుగానే ఆ పక్షిరాజాకి కూడా హారతి ఇచ్చారు. ఆ సమయంలో దాని కళ్ళలో ఓ రకమైన సంతృప్తి కనిపించింది. అనంతరం ఆ నెమలి ఆలయం నుంచి బయటకు వెళ్లిపోయింది. ఈ అద్భుతాన్ని చూసిన ఆలయానికి వచ్చిన భక్తులు ఆశ్చర్యానికి గురయ్యారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక సుబ్రహ్మణ్య స్వామిని సర్పాలకు అధిదేవతగా భావిస్తారు. ఆయన వాహనం నెమలి. రెండు విరుద్ధ భావనలు, ధర్మాలను ఒక్కతాటిపై సమంగా నిలిపే శక్తి దైవానికి ఉందని చెప్పడమే ఇందులో పరమార్థం. అందుకే నెమలి వాహనుడైన కుమారస్వామి సర్పాలకు అధిదేవతగా అనుగ్రహిస్తున్నాడు. ఇక అహం అంతర్గతంగా ఉన్నంత వరకు సమస్య లేదని, అది బయట పెడితే కోరికలు పుట్టుకొచ్చి అనేక చెడు పరిణామాలకు దారితీస్తాయి. పాము అనే అహంకారాన్ని పాదాల కింద ఉంచి దానిని నియంత్రించడం ద్వారా బాహ్య సౌందర్యం నుంచి దృష్టి మరల్చి భగవంతుణ్ణి తెలుసుకోవాలనే తత్వాన్ని నెమలి వాహనం తెలియజేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.